Welcome to T G twenty four T V. నేను మీ దివ్య. నిజాంపేట మండల పరిధిలోని నందగోకుల్ గ్రామంలో సోమవారం నాడు హనుమాన్ భక్తులు హనుమాన్ దేవాలయంలో హనుమాన్ విగ్రహానికి చందనం పూసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా గురుస్వామి లింగాల యాదగిరి మాట్లాడుతూ భాద్రపదం అమావాస్య శ్రావణ మాసం సందర్భంగా ప్రతి ఏటా హనుమాన్ మాలాయడం జరుగుతుందన్నారు.
అలాగే వర్షాలు సుభిక్షంగా కురిసి రైతులు పాడి పంటలతో వర్ధిల్లాలని కోరుకున్నామన్నారు. అనంతరం స్వామివారిని అరటి పండ్లు, తమలపాకులతో పూజించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల ఉపాధ్యక్షుడు బుర్రా సంతోష్ కుమార్ గౌడ్, మాల ధరించిన స్వాములు కొండలరెడ్డి, రాములు, రాజేశ్వర్ గౌడ్, నరసాగౌడ్, దేవరాజ్, హనుమాన్ భక్తులు పాల్గొన్నారు.
కొంచెం సార్ సార్ సార్
శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓ రామ రామ ఓంకార రామ. తారక ఓ రామ దశరథ రామ. తారక ఓ రామ దశరథ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ప్రసాదం పెట్టండి. గ్రామము hanuman chalisa భక్తులము. నలభై ఒక రోజు మాది hanuman chalisa పారాయణం చేయటము జరుగుతుంది. దానికి ఫలితంగా మేము భాద్రపద మాసములో అమావాస్య రోజు నాడు అమావాస్య రోజు నాడు నందగోకులంలో పూజలో పాల్గొన్నాము. స్వామికి సింధూరం అర్పించినాము. కావున మేము గత ముప్పై సంవత్సరాల నుంచి హనుమాన్ మాల ప్రతి సంవత్సరము శ్రావణ మాసములో వేయగలము. ఈ పూజ చేయడము కారణం ఏంటంటే ప్రతి గ్రామంలో వర్షాలు కురిసి అందరూ సమృద్ధిగా ఉండగలరని మరియు వాళ్ళకి వారికి అష్ట ఐశ్వర్యం, సుఖ సంపదలు, భోగభాగ్యములు కలగాలని, ఆ యొక్క భగవంతుడు ఆశీస్సులు ఎల్లకాలం ఉండాలని, వర్షాలు కురవ కురవాలని మేము ఈ శ్రావణ మాసంలో ప్రతి సంవత్సరం మాల వేస్తాము. భాద్రపద మాసంలో విరమణ చేస్తాము.
Please subscribe the T G twenty-four T V.
T G twenty four के लिए भी सब्सक्राइब करो। हर लोग आप पूरा देख लेंगे, पूरा ऑल ओवर इंडिया में आपका चैनल को सक्सेसफुल होना।
T G twenty four T V subscribe చేయండి.
Uh, subscribe the T G twenty-four channel and uh, give a support to this T V channel.
Hello everyone, please subscribe T G twenty-four T V. Thank you so much.
T G twenty four T V అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.